నమస్కారం. మనీ మాటల్లో మాట్లాడుతున్నట్టుగా చాలా సంతోషంగా ఉంది. మార్కెట్ కొంచెం అప్లో ఉంది, 100-150 పాయింట్ల అప్లో ఉంది. 25,850 మీద మార్కెట్ చూశాను. దాని తర్వాత నాకు చూడడం అవ్వలేదు. ఇది చూసామంటే 11, 11:30 ఆఫ్ ఇండియా టైంలోని. ఓకే, మార్కెట్ తీయడానికి సెన్సెక్స్ 500 పాయింట్ పెరిగింది. ఇవాళ ఏంటి న్యూస్ అని చూసారంటే అమెరికాలోని డౌ ఏమో 50,000 దాటి ఒక రీబౌండ్ వచ్చింది. ఓకే, అది 3 రోజుల నుంచి మార్కెట్ కింద పడుతూనే ఉంది. ఒక రీబౌండ్ అయ్యి మార్కెట్ బౌన్స్ అయింది. ఈ బౌన్స్ అయ్యి మార్కెట్ ట్రేడ్ అవుతున్నది. ఆ బౌన్స్ ఏమో సాటర్డే, సండే, మండే వచ్చింది. ఇదే సమయంలో జపాన్లోనేమో టర్కీ సాన్ అన్న లేడీ ఏమో ఒక హిస్టారిక్ మ్యాండేట్ని అడిగేసి, ఈ మ్యాండేట్ ఏం చెప్తుందంటే, ఓకే మా తనకి ఏదైనా కూడా పర్వాలేదు, మాకు కావాల్సిన ట్యాక్స్ కట్టడం, మీరు చాలా డబ్బులు ఖర్చు పెట్టండి అని. దీనివల్ల ఓకే నిక్కీ ఏమో సంతోషంలోనే 57కి దాటింది, 57,000 దాటిపోయింది, ఆల్మోస్ట్ 58కి వెళ్ళింది. ఇప్పుడు కొంచెం తగ్గింది. ఇది ఒక ప్రకాశమైన టైం. ఇది ఈ టైం కొంచెం కొన్ని రోజులు కంటిన్యూ అవుతుంది. దాని తర్వాత కొన్ని రోజుల తర్వాత మార్కెట్ రివర్స్ అవుతుంది. ఓకే, ఏం స్పెండింగ్ రివర్స్ అవుతుంది అంటే స్పెండింగ్ కట్స్ అనౌన్స్ చేసింది అది. ఎందుకంటే ఇన్ఫ్లేషన్ పెరుగుతుంది. ఇన్ఫ్లేషన్ పెరిగిందంటే బాండ్ మార్కెట్ పడుకుంటుంది. బాండ్ మార్కెట్ పడుకుందని జపాన్లో ఇంట్రెస్ట్ రేట్ పెరుగుతుంది. సో ఏది పీక్ అని మనం వాళ్ళు చెప్పడం అవ్వదు. కానీ okay, best time to buy Japan behind ఉన్నది వాళ్ళకి. ఎవరైతే 2 వర్షం ముందు జపాన్ కొన్నారో వాళ్ళందరూ హ్యాపీ ఉండాలి. కానీ ఫ్రెష్గా జపాన్ కొనడం అనేది ఇప్పుడేమో ఇప్పటికి ఎంట్రీ ఫ్రెష్గా ఎంట్రీ అవ్వడం చాలా కష్టం. బెస్ట్ టైం ఫర్ జపాన్ వెనకనే ఉంది. నెక్స్ట్ అవుతాను. నెక్స్ట్ చూసాను ఇంటర్నేషనల్ మార్కెట్లో కెవిన్ వాస్ వాడేమో నెక్స్ట్ ఫెడరల్ జీపీ వస్తారు. నామినేషన్ ముందే చాలా పీస్ఫుల్గా ఉండి ఏం చెప్తున్నానంటే, ఓకే ఏ భూమి వల్ల మా ప్రజలు బాగున్నారు, కరెక్ట్గానే ఉన్నారు. ఆయన వచ్చిన వారిపై 1-2 రేట్ కట్స్ నేను చేయడం వల్ల అవుతుందని నేను అనుకుంటున్నాను. అందా కూడా నేను వ్యాపారి ఏంటంటే నేను రేట్ కట్ చేస్తానని నేను ట్రంప్ని హ్యాపీ చేశారు. యాక్చువల్లీ తలకి హిస్టరీ, పాత హిస్టరీ చూసారంటే వీళ్ళు ఒక టైట్ ట్రేడ్ పాలసీ చేసిన వాళ్ళు, నేను రేట్ కట్ చేస్తాను నాకు కానీ అమౌంట్ ఆఫ్ మనీ సర్క్యులేషన్ తగ్గిస్తాను అంటున్నారు. ఇది రెండు కాంట్రాడిక్టివ్గా ఉన్నది. ఓకే, ఇప్పుడు చెప్పిందేమో మార్కెట్లో అతను ఫేస్ వాల్యూ తీసుకుంటుంది. ట్రంప్ నమ్మకంలో ఉంచి మార్కెట్ ఏమో రేట్ కట్ చేస్తానన్న నమ్మకంలోని గోల్డ్ ఏమో టక్కన పెరిగింది. ఇవాళ ఏమో గోల్డ్ రేట్ కూడా ఇక్కడ పెరిగింది. గోల్డ్ స్టెబిలైజ్ అవుతూనే ఉంది. ఈచ్ డే ఒక్కొక్క రోజు స్టెబిలైజ్ అవునుకుంది, గోల్డ్ బెటర్ అవుతుంది. 260లో ఉంది ఫ్యూచర్స్ మార్కెట్లో. అది 3 అని చెప్తున్నారు. పైన మార్కెట్ అదంతా నేను చెప్పిన అది కదా. వెండి 240లో అది 40 మీద మీరు అమ్మడం అవ్వదు. వెండిని ఆల్రెడీ ఈటీఎఫ్లో చాలామంది హెవీ లాస్లో ఉన్నారు. ఇలాంటి లాస్ అంతా మేనేజ్ చేయడం చాలా కష్టం. వినోద్ ఏం చెప్తున్నారంటే అందరు చాలామంది ఉన్నారు, అతనికి క్రెడిట్ కార్డు స్వైప్ చేసి సిల్వర్ కొన్నాడు. ఇది ఏమని చెప్పడం అంటే తనకు తాను మా లోనికి వెళ్ళి తగులుకోవడం అన్నది. నెక్స్ట్ ఇంపార్టెంట్ న్యూస్ అవుతుంది.
50-50లో రెండు కంపెనీలు తీసారు, ఇంకో రెండు కంపెనీ కొత్తగా వేస్తారని చెప్తున్నారు. Okay, most likely HDFC AMC and Tata vehicle తలక కమర్షియల్ వెహికల్ లోన్ వస్తుందని అనుకుంటా. ఓకే, నేను అసలు చూడలేదు ఏ రెండు కంపెనీస్ పైనకి వెళ్తున్నా అని. ఇది జరిగిందంటే ఏటవుతుందంటే హెచ్డిఎఫ్సి ఏఎంలో బయింగ్ వస్తుంది, Tata Motors commercial vehicle కూడా బయింగ్ వస్తుంది. ఓకే, ఇది షార్ట్ టర్మ్లో కంపెనీ జరగ చేసాము, స్పైక్ రావడానికి ఛాన్సెస్ ఉంది. ఇది ఇంపార్టెంట్గా మీరు నోట్ చేయాలి. ఈ స్పైక్ ఏమో పెర్మనెంట్ స్పైక్ అని అనుకోకండి, ఈ స్పైక్ రావడానికి అవకాశాలు చాలా ఎక్కువగానే ఉంది. నెక్స్ట్ అవుతుంది న్యూస్ అవుతుంది, Sun Pharma $10 billion appreciation చేస్తారు అలాగని న్యూస్ వస్తున్నది. ఇప్పుడు సన్ ఫార్మా ఏం చెప్పారు, నేనేమో ఇష్టానుసారం కంపెనీ మేము కొనుక్కోను, మేము ఇప్పుడు ఆర్గానిక్ గ్రోత్లో ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉన్నాం, ఏదైనా లడ్డు లాంటి ఒక కంపెనీ వచ్చిందని మేము చూస్తాం, అలాగనే టెక్కింగ్ చేస్తాం, అలాగనే కానీ మేము పెద్ద పెద్ద కంపెనీస్ అని తీసుకోం, మాకు ఇంట్రెస్టే లేదు అలాగని చెప్పారు. ఇంట్రెస్ట్ ఉందా లేదని తర్వాత చూద్దాం. ఇప్పటికేమో $10 బిలియన్ ఏమో డీల్ చేయడం లేదు. దీని నుంచి మనం ఇప్పటికే అర్థం చేసుకోవాలి, ఆల్ దాని డీల్ వెంట్స్ ఆన్ అని అనుకోవాలి. ఆ డీల్ అంతా అవడం లేదు. ఈ కంపెనీ ఏమో ఆర్గానిక్గా గ్రో చేస్తాం అదన్నీ కరెక్ట్గా క్లియర్ కట్గా చెప్పేశారు. ఇది అవుతుంది ఒక news. Reserve Bank of India company ఏం చేశారంటే గోల్డ్ లోన్స్కి ఏమో ఈజీగా లోన్ తీసుకుని చేశారు. ఆపరేషన్ ఫ్లెక్సిబిలిటీ అలాగనే ఆ గోల్డ్ లోన్ కంపెనీకి ఇచ్చారు. ముందు ఏం రూల్స్ ఉంటుందంటే, ఓకే మీరు ఒక్కొక్కసారి బ్యాంక్స్ పర్మిషన్ తీసుకుని బ్రాంచ్కి వెళ్ళాలి. 1000 బ్రాంచ్ మీద మీకు పర్మిషన్ రావడం చాలా కష్టం ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే కంప్యూటర్ ఇంజనీర్ ఏం చెప్తున్నారంటే మీ ఇష్టానుసారం బ్రాంచ్లు తీసుకోవచ్చు, అండ్ సో that మీకు ఆపరేషన్ ఫ్లెక్సిబిలిటీ దొరుకుతుందని. ఇది ఇమీడియట్లీ మణప్పురం ముత్తూట్ని ఎఫెక్ట్ చేసింది. ముత్తూట్ ఏమో నియర్లీ 2% అప్, మణప్పురం ఏమో 1.5% అప్. బేసిక్లీ అంటే గోల్డ్ లోన్ ఏమో కొంచెం ఆడడానికనే స్పేస్ ఉంటుంది అనుకుంటున్నాను. దీనివల్ల మార్కెట్ ఇక పెరిగింది. కొత్త విషయం అర్థం చేసుకోవాలి. ప్రైస్ కెవిన్ వాస్ చేసిన దాంట్లో పెద్దగా మార్కెట్ పడిందని పెద్దగా ఎఫెక్ట్ అవ్వదు. మార్కెట్స్ ఏమో ఎఫెక్ట్ అయ్యి అడ్వర్స్గా ఉండడానికి అవకాశం ఉంది. క్వాంటిటీ ప్రవీణ్ వాస్ ఏమో క్వాంటిటీ టైట్నింగ్ చేశారంటే డెఫినెట్లీ గోల్డ్ ఏమో టైట్ అవుతుంది, రేపు షార్ప్గా రేట్ కట్ అవుతుంది. ఇప్పటికి ఏంటి బెట్స్ అంటే ఆవిడేది చేయరు అలాగా, ఎందుకంటే ట్రంప్ ఉన్నారు చేయరు అని అనుకుంటాను. అట్లీస్ట్ అపాయింట్మెంట్ అయ్యి సర్టిఫికేట్ అని తీసుకున్న తర్వాత సెటిల్ డౌన్ అయిన తర్వాత చేతెడతారు అలాగని అన్నది, అలాగని న్యూస్ వస్తున్నది. దీని మధ్యలో టైటన్ నేను చెప్తున్నారండి. మిగతా బిజినెస్ చేసేసాము. మాకు మెయిన్ బిజినెస్ వాచ్ చాలా ఇంపార్టెంట్. మీ వాచ్లో ప్రీమియం సెగ్మెంట్ నేను చేతులు పెడతాం అనుకుంటున్నాం. మేము ఆర్డినరీ సెగ్మెంట్లో ఉన్నాం, లో ఎండ్ సెగ్మెంట్లో ఉన్నాం, మెయిన్ పెద్ద సెగ్మెంట్ మేము డైట్ చేయడానికి రెడీగా ఉన్నాం అలాగని చెప్తున్నా. ఆల్రెడీ ప్రీమియం వాచ్లు వాళ్ళు ఆల్రెడీ అమ్ముతూనే ఉన్నారు. అది కాన్సన్ట్రేట్ చేసి అది $2 బిలియన్ బిజినెస్ చేస్తా అంటున్నారు. వీళ్ళు సక్సెస్ఫుల్లీ దాంట్లో $2 బిలియన్ బిజినెస్ చేశారంటే దీంట్లో ఏంటి న్యూస్ వస్తుందంటే ఇండియా థర్డ్ పవర్ హౌస్ చేస్తారు. బిగ్గెస్ట్ ఆఫ్ అందరని మీకు అందరు ఇండియా థర్డ్ హౌస్ అవుతాను అంటున్నారు. బిగ్గెస్ట్ ఆఫ్ స్విట్జర్లాండ్ అని మీకు అందరికీ తెలుసు. స్వాచ్ అనే కంపెనీ అవుతుంది చాలా స్ట్రాంగ్. రెండు సెకండ్ డిగ్రీ అవుతుంది సీటో జపాన్. జపాన్ అవుతుంది ఒక పెద్ద వాచ్ ప్లేయర్. మూడోది పవర్ ప్లే ఇండియా వస్తుంది. చాలామంది చెప్తున్నారు ఈ డీల్ అయిపోయిందంటే వాళ్ళేమో నెంబర్ థర్డ్ పొజిషన్కి వచ్చేస్తారు. అలాగని ఎదురు చూడవచ్చు. పరాంజీ ఒరిస్సా 413 రూపాయలు ప్రాఫిట్ చేశారు. ఈ ప్రాఫిట్ 90% ముందు నుంచి వచ్చింది. దీనివల్ల ఏమో స్టాక్ రేట్ ఏమో ఎవరు పెరగడానికి అవకాశాలు చాలా ఎక్కువగానే ఉంది. టొయోటా ఏమో వాళ్ళ తనకి సీఈఓ మార్చేశారు. నార్మల్లీ సీఈఓ ఏమో లాంగ్ పీరియడ్కి ఇస్తారు. ఇప్పుడు ఏం చేశారంటే టొయోటా తనకు సీఈఓ అనేమో okay vice chairman and global స్ట్రాటజీగా మార్చారు. సిఎఫ్ఓగా ఉన్న వాళ్ళేమో సీఈఓగా మారుతాడు. అలాగే సోవరెన్ గోల్డ్ బాండ్కి ఏమో ఫిబ్రవరి నుంచి ప్రీమెచ్యూర్ రిడెంప్షన్ అలౌ చేస్తున్నాం. 1 lakh invest చేశాను 3,16,000 దొరుకుతుంది అంటున్నారు. నా తనకు ఒపీనియన్ అనేది వచ్చింది తీసుకొని ఇమీడియట్లీ అది గోల్డ్గా మార్చడానికి బెటర్. ఓకే, ఫ్యూచర్లో మా అమ్మగారు ఏమో ప్యాకెట్ వడివెళ్ళ చూపెట్టారంటే కష్టం అవుతుంది. ఈ రోజు ఈసారి రూల్స్ మార్చేశారు, మళ్ళీ రూల్స్ మార్చారు అనేది గ్యారంటీ లేదు. దీనివల్ల ప్రీమెచ్యూర్గా రిడీమ్ చేయడం అన్నది 3,14,016 తీసుకొని మీరు ఎంత చేశారో దానికి ఈక్వల్ తీసుకొని ప్లాన్ చేసుకుని క్యాపిటల్ కానీ కట్టాలంటే కట్టేసి డబ్బులు తీసుకొని ఎస్కేప్ అవడం బెటర్. అండ్ దానికన్నా గోల్డ్ మీరు మటుకు మీరు తీసుకోవడం బెటర్. లారీ ఫింక్ ఏం చెప్తున్నారంటే ముగ్గురు కలిపి ముఖేష్ అంబానీతో సైన్ చేసి ఒక కొత్త రెండు కంపెనీస్ని, ఈ కొత్త కంపెనీ స్టార్ట్ చేసింది మీ గురించి అని, మీరు మనకి గోల్డే కొంటారని చాలా తప్పు. గోల్డ్ అవుతుంది ఇన్వెస్ట్మెంట్ ఆఫ్ the past. అదికి ఈ నెక్స్ట్ 20 ఇయర్స్ అవుతుంది, 25 ఇయర్స్ ఇండియా తలక మార్కెట్. దానివల్ల అందరూ ఇండియన్ ఈక్విటీ మార్కెట్లో డబ్బులు కొట్టండి, అది కూడా బ్లాక్ రాక్ త్రూ కొనండి అని చెప్తున్నారు. అదే సమయంలోని బజాజ్ ఫైనాన్స్ కంపెనీ ఏమో టాటా క్యాపిటల్ కన్నా పెద్దది. గ్రోత్ ఇన్ టర్మ్స్ ఆఫ్ distribution సైజులో కూడా టాటా క్యాపిటల్ ఇప్పటికేమో క్యాచప్ చేయడం అవ్వదు అని నమ్ముతున్నాడు. బజాజ్ ఫైనాన్స్ చాలా కాలం నుంచి public listed company. Tata Capital ఇప్పుడే లిస్ట్ అయింది. వెయిట్ చేసి సైలెంట్గా వెయిట్ చేయడం కానీ మనకి అవకాశం ఇవ్వట్లేదు. ఓవరాల్ చూసామంటే మార్కెట్ ఏమో ఇవాళ స్ట్రాంగ్గానే ఉంది. ఎందుకంటే గ్లోబల్ మార్కెట్ ఏమో క్యూస్ అన్ని స్ట్రాంగ్గానే ఉంది. ఎఫ్ఏఎస్ ఏమో ఒక $900 మిలియన్ కొనడం వల్ల మార్కెట్లో మళ్ళీ వచ్చేసారని అని చెప్తున్నా. నాకు తెలిసినంతవరకు అది కష్టం. కొంచెం పెరిగిన తర్వాత మళ్ళీ అమ్ముతారని అనుకుంటున్నాడు. Thank you, నమస్కారం. మీకు సందేహాలు ఉండి మీరు నాతో కాంటాక్ట్ చేయాలనుకుంటున్నారంటే స్క్రీన్లో కనిపిస్తున్న మెయిల్ ఐడికి మీరు మెసేజ్ చేయండి. మా తలక టీం మీకు కాంటాక్ట్ చేస్తారు.